కృష్ణ గారి పరిస్థితిని మనం చూసుకున్నట్టయితే ఈరోజు యాజమాన్యం చెప్పింది, మీరే వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు అక్కడ మొత్తం దానికి సంబంధించిన వాయిస్ ఇవ్వమని చెప్పేసి అన్నారు. ఎందుకంటే మీ దగ్గర ఉన్నాము, మా వల్ల కాదని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. అయినా కానీ వాళ్ళ యొక్క ఇంకా వేరే సోర్స్ దగ్గర ఆ వేరే ఆ సోర్స్తో ఆ 360 అనే వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ప్లే చేశారు. ఈయన మాత్రం ఏం తెలియదు దాదాపుగా. యాక్చువల్గా ఇప్పుడు జరిగింది ఏంటంటే గతంలో మేము చూసాం, నాగార్జున రెడ్డిని చూసాము, సో జరిగే ఆమంచి కృష్ణమోహన్ పెట్టిన ఇవన్నీ చూసాం మనం. అదేవిధంగా మన విజయవాడలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన దాడులు జరిగిన మనకి అన్నీ చూస్తున్నాం. కానీ ఇక్కడ మనం కనుక చూసినట్టయితే జర్నలిస్ట్ మీద దాడులు జరిగినప్పుడు కనీసం మా యొక్క ఆ సంస్థ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు. నెంబర్ 1, నెంబర్ 2 పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము వాళ్ళ గురించి మేము పనిచేస్తున్నాం. పనిచేసినా కానీ మాకు ఎటువంటి జీతాలు లేకుండా ఇవన్నీ లేకుండా మళ్ళీ కేసులు కూడా పైపెచ్చు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ కనుక వాళ్ళకి అవతల వాళ్ళ మీద ఎటువంటి పరువు భంగం, పరువుకి భంగం కలిగించిన విషయంలో ఏంటంటే వాళ్ళకి కేసులు పెట్టుకోవచ్చు. బట్ కానీ దానికి పరిమితులు ఉంటాయి. అంతే కనుక గబగబా అర్ధరాత్రులు వచ్చేసి వేరే వాళ్ళని తీసుకొచ్చి దాన్ని ఏమంటారు, చుట్టుపక్కల ఉన్న మొత్తం మా దౌర్జన్యంగా భయభ్రాంతులు చేస్తూ ఆ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు.
దౌర్జన్యం.
పోలీసులు అనేవాళ్ళు బహుశా మరి వాళ్ళకి ఆ సెక్షన్లో తెలియాల్సిన అవసరం ఎట్లా ఉంది. ఈ విషయం మాత్రం మేము డీజీపీ గారి దృష్టికి, అట్లానే ఇంకా తదితర సంబంధిత అధికారులతో మేము మాట్లాడతాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తాం, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తాం మేము ఎట్టి పరిస్థితి. ఎందుకంటే మేము మాట్లాడడం మీద కేసులు పెట్టి, ఎందుకంటే మన ప్రజా మేము ఇప్పటిదాకా వాళ్ళకి కనుక చూసుకున్నా మేము చూసుకున్నా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే బాగుంటుందనే ఉద్దేశం చొప్పున మేమందరం మేము తిరిగాము అని రావడానికి కోసం మేము కూడా బాగా పనిచేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం మనం ఏం చూసామో మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మా మీద ఇట్లా ఇప్పుడు ఆ కృష్ణా గారి 360 ఛానల్ కూడా దాదాపుగా టీడీపీ అనుకూలంగా పనిచేసింది. మేము కూడా పనిచేసాం. అంటే ఇప్పుడు మా మీద కడతం అనేది మరీ దారుణమైన విషయం. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టిలో ఉంచుకొని దీన్ని పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ప్లే చేశారు, ఎట్లా వచ్చారో మొత్తం చూసుకొని ఆ విధంగా చేయాలని మేము కోరుతున్నాం.